ఎక్కడ ఉన్నా, ఏ పని చేస్తూ ఉన్నా, ఎవరితో మాట్లాడుతూ ఉన్నా, ఎవరి దగ్గరకు వెళుతూ ఉన్నా కూడా ఇతను దేవుని యొక్క అద్భుతమైనటువంటి మర్మాన్ని ఆ దావీదు అనేటటువంటి వ్యక్తి చూశాడు. దేవుని యొక్క మర్మాలను మనం చూడాలి అంటే ఎట్లా చూడాలనో, పెద్ద పెద్ద దైవ సేవకులందరూ కూడా ప్రార్థన చేస్తున్నప్పుడు దయ్యాలు బారిపోతూ ఉంటాయి. పెద్ద పెద్ద దైవ సేవకులు ప్రార్థన చేస్తున్నప్పుడు చాతబడి శక్తులను కూడా గడగడగడలాడుతూ ఉంటాయి. పెద్ద పెద్ద వాళ్ళు ప్రార్థన చేస్తున్నప్పుడు చాలామంది అనారోగ్యాలలో ఉన్నటువంటి వారు కూడా బాగుపడతా ఉంటారు. ఏ విధంగా వీళ్ళలో అలాంటి అద్భుతమైనటువంటి దేవుని యొక్క శక్తి వారి ద్వారాగా బయటకు వస్తుంది అనే సంగతి చాలా మందికి తెలియదు. ప్రార్థన చేస్తే అద్భుతాలు జరుగుతాయట. ఎలా జరుగుతూ ఉంటాయి? దేవుని మందిరానికి వస్తే దయ్యాలు పారిపోతాయట. ఎలా పారిపోతాయి? దేవుని మందిరానికి వస్తే మాంత్రిక తాంత్రిక శక్తులన్నీ కూడా మాయమైపోతాయట. ఎలా మాయమైపోతాయి? నేను ఎల్లప్పుడూ కూడా యెహోవాను సన్నుతించెదను. అంటే ఆయన ఎక్కడికి వెళ్ళినా సన్నుతించడం అంటే ఎక్కడికి వెళ్ళినా కూడా పాటలు పాడుతూ ప్రభుని స్తుతిస్తూ ఉంటాడట ఆయన. దేవుని యొక్క మందిరములో ఉన్నటువంటి ఒక విలువైనటువంటి ఒక సత్యాన్ని ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఎందుకు దావీదు ఎల్లప్పుడూ కూడా ఆ స్తుతించడము ద్వారాగా వచ్చేటటువంటి విలువైనటువంటి ఆశీర్వాదం ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాన్ని. దైవ సేవకులందరూ కూడా ప్రార్థన చేసినప్పుడు దయ్యాలు పారిపోవడం గల కారణం ఏంటి? దైవ సేవకులే కాకుండా కొంతమంది దేవుని యొక్క వాక్యాన్ని ఆసక్తిగా వినేటటువంటి వారు కూడా, దేవుని మందిరానికి క్రమంగా వచ్చేటటువంటి వారు కూడా ప్రార్థన చేస్తున్నప్పుడు అనారోగ్యంతో ఉన్నటువంటి వాళ్ళు కూడా బాగుపడతా ఉంటారు. ఎట్టకేలకు దేవుని యొక్క మందిరానికి వచ్చినటువంటి వారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధన చేస్తున్నప్పుడు దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని మందిరానికి ప్రతి ఆదివారం వచ్చి ప్రార్థన చేస్తున్నటువంటి వారు ఎవ్వరు ప్రార్థన చేసినా కూడా దేవుని యొక్క గొప్పతనం ఏంటో ఖచ్చితంగా ప్రతి వ్యక్తి అర్థం చేసుకోవడానికి అవకాశం ఉన్నది. అది ఎలా అనంటే దావీదు గారు చెప్పారు. ఎలానంటే ఆయన ఈ యొక్క దేవుని యొక్క అద్భుతమైనటువంటి మర్మాలను జాగ్రత్తగా తెలుసుకున్నాడు కాబట్టి చెబుతా ఉన్నాడు. ఏంటి ఆ మర్మం అంటే, నేను ఎల్లప్పుడూ కూడా యెహోవాను సన్నుతించేదను అనేటటువంటి మాట. అంటే ప్రభువుని స్తుతించడము ద్వారాగా అంత గొప్ప ఆశీర్వాదం మనం పొందుకోలేస్తామా? ప్రభుకి ప్రార్థన చేయడం ద్వారాగా అంత గొప్ప మహిమను మనం పొందుకోలేస్తామా? ప్రభుకి ప్రార్థన చేయడం ద్వారాగా అంత గొప్ప విలువైనటువంటి మర్మాలు బయటపడతాయంటే అవును. అది ఎలా సాధ్యమంటే దావీదు చెబుతా ఉన్నాడు, ఎల్లప్పుడూ కూడా నువ్వు నేను ప్రభుని పాటల ద్వారాగా స్తుతించగలగాలి.
ఏంటది? దేవుని యొక్క శక్తిని మనం పొందుకోవాలి అంటే, దేవుని యొక్క విలువైనటువంటి ఆశీర్వాదాలు మనం పొందుకోవాలంటే, దేవుని యొక్క అద్భుతమైనటువంటి, అనగా నీ శక్తికి నా శక్తికి అందనటువంటి విలువైనటువంటి ఆశీర్వాదాలు మనం పొందుకోవాలంటే దావీదు గ్రహించాడు. ఎలా గ్రహించాడు? దేవుణ్ణి పాటల ద్వారాగా ఆయన స్తుతిస్తూ ఉన్నప్పుడు. ఎప్పుడు స్తుతిస్తా ఉన్నాడంటే, ఎక్కడికి వెళ్ళినా కూడా తాను దేవుడు నన్ను చూస్తున్నాడు అని, నేను ఏ విధమైనటువంటి ఆరాధన చేసినా, నేను ఏ రకమైనటువంటి పాటలు పాడుతూ ప్రభుని స్తుతించినా, ఏ సమయంలోనైనా నేను ప్రభుని పాటల ద్వారాగా స్తుతిస్తూ ఉన్నప్పుడు ఆ స్తుతుల పైన కూడా దేవుడు ఆసీనుడవుతా ఉంటాడు. మనం మందిరానికి వచ్చిన తర్వాత పాటలు పాడుతూ ఉంటాం. మందిరానికి వచ్చి పాటలు పాడుతూ దేవుని యొక్క గొప్పతనాన్ని స్తుతిస్తున్నప్పుడు దేవుని యొక్క సన్నిధిని మనం ఖచ్చితంగా అనుభవిస్తూ ఉంటాం. ఎలా అనుభవిస్తాం? మనసంతా కూడా సంతోషం చేత నిండిపోయి ఉంటుంది. గుండెల్లో నుంచి ఎక్కడో తెలియనటువంటి ఆనంద బాష్పాలు వచ్చినటువంటి విధంగా దేవుణ్ణి స్తుతిస్తున్నప్పుడు ఆ సంతోషాన్ని మనం అనుభవిస్తూ ఉన్నాం. ఎంతో నెమ్మది చేత నిండిపోతా ఉంటాం, ఎంతో ఆనందం చేత నిండిపోతా ఉంటాం. అయితే దావీదు గారు అనుకోవచ్చు, ఏమనుకోవచ్చు అంటే, దేవుణ్ణి దేవుని యొక్క మందిరములను స్తుతిస్తున్నప్పుడు ఇంత సంతోషము, ఇంత సమాధానము దేవుని యొక్క మందిరంలో అనుభవిస్తున్నప్పుడు అది ఎలా అనుభవిస్తున్నాం? సన్నుతించడము ద్వారాగా. ఎలా అనుభవిస్తున్నాం? పాటల ద్వారాగా దేవుణ్ణి స్తుతిస్తున్నప్పుడు ఆ సంతోషాన్ని, ఆ సమాధానాన్ని దేవుని మందిరంలో అనుభవిస్తున్నప్పుడు ఈ సంతోషము, ఈ సమాధానము, ఈ ఆనందము కేవలం దేవుని యొక్క మందిరంలోనే కాదు, బయటికి వెళ్ళి కూడా ప్రభువుని వ్యక్తిగతంగా ఆరాధించవచ్చు కదా. పని చేస్తూ కూడా దేవుణ్ణి వ్యక్తిగతంగా ఆరాధించవచ్చు కదా. పాటలు పాడుతూ ప్రభుని ఆరాధించవచ్చు కదా. చేతులతో పని చేస్తూ ప్రభుని ఆరాధించవచ్చు. రోడ్డు మీద నడుస్తూ పాటలు పాడుతూ ప్రభుని ఆరాధించవచ్చు. ఇదిగో ఎడతెగకుండగా ప్రభుని స్తుతించడము ద్వారాగా వచ్చేటటువంటి ఆశీర్వాదం ఎంత గొప్పదో తెలుసా? దావీదు అలా ఆరాధన చేశాడు కాబట్టి, అలా పాటలు పాడుతూ దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు కాబట్టి ఆ స్తుతిలో ఉన్నటువంటి శక్తిని దావీదు అనుభవించాడు. అంటే పాటలు పాడుతూ ప్రభుని స్తుతించడం ద్వారాగా వచ్చేటటువంటిది ఏంటిది? ఆ యొక్క రహస్యాన్ని ఈరోజు మనం గమనించగలగాలి.